Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చుంటే subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో అర్థమవుతుంది. మొత్తానికి ఏం చూపించినా కానీ ఏం చెప్పకుండా కానీ మీకు టెన్షన్గా ఉంటుంది. కానీ నాకు కూడా అదే టెన్షన్ ఉంది. ఎందుకంటే కన్నా చూడండి ఫ్రెండ్స్, టైం వచ్చేసి 6:20 అయింది. నేను ఈ వంటలు అలా ఎప్పుడు చేయాలి, వీళ్ళకి ఎప్పుడు పెట్టాలి, ఇప్పుడే పుట్టగొడుగులు చూసినా నుంచి నోరు ఊరుతుంది అని చెప్పేసి మా పిల్ల దయ్యాలు చూడండి ఎట్టున్నారు. మా దయ్యము బొర్ర దయ్యము స్టెప్పులు కూడా చాలు మా వాళ్ళు. ఓయమ్మా ఓయమ్మా, పునక వంచింది మా చిన్నోనికి. మొత్తానికి వాళ్ళకి చూపించంటే కన్నా ఇంకా నేను వీడియో మర్చిపోతానులే ఫ్రెండ్స్. మొత్తానికి ఏంటంటే ఈరోజు పుట్టగొడుగుల కూర చేద్దామని చెప్పేసి ఎంతో ఆశ తీసుకున్నా ఫ్రెండ్స్ ఒక ప్యాకెట్. కానీ నిరాశ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఇవి చేసినాను అనుకో వాళ్ళకే సరిపోవు, నాకేం పెడతారని ఒక చిన్న ఆలోచన. మొత్తానికి అయితే కన్నా నేనైతే ఉరువులు చెప్తానే, దానిలోకి ఏం కావాలన్నా అవి చెప్తాను. ఒక ప్యాకెటే కదా ఫ్రెండ్స్, అందుకు ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా పండు, దాంట్లోకి సరిపోయమైన ఒక తెల్లవాయగడ్డ, ఇంకా అల్లం ముక్క, ఇంకా ఇవేంటంటే జొన్నలు ఫ్రెండ్స్. పాతకాలంలో చేద్దాం అనుకుంటా, కానీ ఫస్ట్ నుంచి నేను అంతే ఎప్పుడు గిట్నే చేయాలి. దాంట్లోకి సరిపోయమని జొన్నలు తీసుకున్నాను. ఇవేంటంటే ఏంచాలి, బాగా ఏంచి కడిగి దంచాలి. ఆ తర్వాత ఏంటంటే కొంచెం మనకు రుచి కోసం చికెన్ మసాలా, ఇంకా ఇక్కడైతే కన్నా కొంచెం చెక్క తీసుకున్నాను, అలాగే లవంగాలు 4 తీసుకున్నాను. ఇంకా పచ్చికరివేపాకు వేసే దాన్ని శ్రేష్ట వేరు అంటారు కదా, పచ్చికరివేపాకు తీసుకున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చే కన్నా పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు రుచికి సరిపడమే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి దీంట్లోకి వేసేటివి. ఎలా చేయాలనో ఎట్లా చేయాలనో చూపిస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఎదిగానే దవ్వులు ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా పండు నేను సన్నగా తరుక్కున్నా. ఇవేంటంటే ఇవి బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మట్టి దండిగా ఉంది, అంటే తక్కువేలే కానీ కడుక్కోవాలని చెప్పేసి నానబెడుతున్నాను. ఇక్కడైతే కన్నా పెన్నం బాగా వేడెక్కింది, దాంట్లో నేను సరిపోయమని తీసుకున్న జొన్నలు అనేది వేయించుకుంటున్నాను. దీని స్మెల్లే అదిరిపోతుంది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కన్నా ఇంతవరకు నేను వీడియోలలో ఎప్పుడు తీయలేదు అనుకుంటాను. నా వీడియోలలో అయితే కన్నా నేను వంటల వీడియో తీయక చాలా రోజులు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మొదలు పెట్టేసినాను. మా సన్నోడు చూడండి ఫ్రెండ్స్, అవి కోడిగుడ్లు అని చెప్పేసి ఎట్లా తీసుకుంటున్నాడో. వీనికి బాగా ఒక ఎక్కనికి బాగుంది ఫ్రెండ్స్, అందుకు బాగా ఎక్కుతాడు. ఇక్కడి నుంచి కాలుతుంది నేను జరుగు. ఇవైతే కన్నా బాగా కాగాలి ఫ్రెండ్స్, అదే బాగా వేడెక్కి నేను బాగా కడిగి ఆరబెట్టినాను కాబట్టి ఈ జొన్నలు అనేది బాగా పగలాలి మన పేలాల మాదిరి. ఇంకా నేనైతే కన్నా దీంట్లోనే సరిపోయమని నేను చెప్పాను కదా, 4 లవంగాలు ఒక చెక్క తీసుకున్నానని దీంట్లోనే వేసుకుంటున్నాను వేయించుకోనికి. జరుగు భర్త చిడతాయి ఇవి. మా వాళ్ళు ముక్కులు అప్పుడే వాసన పట్టేసినారు, బీడుస్తున్నారు. జొన్నలు కదా, పేలాల వాసన సూపర్గా వస్తుంది, భలేంటాయి ఫ్రెండ్స్. దాన్ని సిడతనాయి సిడతనాయి.
దీన్ని ఇంకొకటి గిన్నె.
చూడండి ఎంత బాగా వచ్చినాయో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయి కదా పేలాలే బాగా వచ్చినాయి. జొన్నలు పేలాలు అంటారు దీంట్లోని. మా చిన్నప్పుడు అయితే కన్నా జొన్నలు తీసుకొని వెళ్ళి మేము పేలాలు ఎంచుకొని వచ్చింటిమి. మొత్తానికి అయితే గ్యాస్ ఆఫ్ చేసినాను. చాలు ఫ్రెండ్స్, ఇట్లా వేయించుకోవాలి. ఇంకా దీని పిండిని మనం ఓపిక ఉంటే దంచుకోవచ్చు, ఓపిక లేకపోతే కన్నా మిక్సీ పట్టేయచ్చు. నేనేంటంటే ఇప్పుడు నాకైతే ఓపిక లేదు ఫ్రెండ్స్, అందుకు మిక్సీ పట్టేద్దాము. పిండి మిక్సీ పట్టినాక చూపిస్తాను. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇంకా నేను జొన్న పిండి అనేది ఇంకా అలాగే తెల్లవాయలు అల్లం మిక్సీ పట్టేసినాను. ఇంకా ఇవన్నీ పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే మనం తగినంత నూనె పోసుకుందాం ఫ్రెండ్స్, సరిపోయేమని. దీంట్లో కొంచెం ఎక్కువనే ఉండాలి. ఇంక ఇక్కడ నూనె పోసేసుకున్నాను కదా. ఇంకా వచ్చేసి ఫస్ట్ అయితే కనుక మనం ఉల్లిపాయలు, టమాటా పళ్ళు, అలాగే కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. మొత్తానికి అయితే నూనె కాగేసింది. మనం ఉల్లిగడ్డలు అయితే వేసేసుకున్నాము.
పాలమ్మ పాలు పాలమ్మ పాలు పాలు
ఉల్లిగడ్డలు అయితే వేసేసుకున్నాం కదా. దాంట్లోకి మనం ఇంకా పసుపు, ఇంకా ఇక్కడ ఉప్పు అనేది ముందుగా వేసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే కన్నా తొందరగా మగ్గుతాయి ఉల్లిగడ్డలు అనేది. ఇంకా ఇక్కడైతే కన్నా ఉల్లిగడ్డలు ఇదిగో ఇలా వేయించుకోవాలి ఫస్ట్. చూడండి చూపిస్తాను కదా, ఇలా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం మళ్ళీ టమాటా పండ్లు వేసుకోవాలి. అవి చాలా గుజ్జు వచ్చేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ముందు ముందుగానే మనం దానితో పాటు వేసినామంటే గుజ్జు అనేది రాదు. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఇంకా ఉల్లిగడ్డలు టమాటా పండ్లు అయితే ఇది ఇలా మగ్గించుకోవాలి బాగా. ఇంకా తర్వాత అయితే కనుక ఇక్కడ చూడండి, నేను పెద్ద ముక్కల్ని రెండు ముక్కలు చేసినాను, ఇంకా చిన్న చిన్న వాటిని వదిలేసినాను. ఇవి ఎందుకంటే బాగా మగ్గుతాయి కాబట్టి. వేసేసిన తర్వాత మనం నేను అనుకున్నటువన్నీ ఇదిగో చెప్పాను కదా కొంచెం కొంచెం అని తగినన్ని తీసుకున్నా ఫ్రెండ్స్, అవన్నీ వేసేస్తున్నాను ఇప్పుడైతే కనుక. ఇంకా ఇవి అయితే కనుక బాగా నూనెలోనే మగ్గించుకోవాలి ఒక 10-15 నిమిషాల వరకు. బా ఊరికే ఉత్తవి వేసి నూనె నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా జొన్న రొట్టె కాల్చాలనుకున్నా ఫ్రెండ్స్, కానీ జొన్నలు లేవు. ఇవి కూడా నేను తెచ్చుకునే జొన్నలు కూడా మా ఇంట్లోటివి కాదు, అదే అంటారు కదా బదులు అడుక్కొచ్చుకున్నాను నేనైతే కన్నా. అంటే అన్ని బదులు 20 సార్లు పెట్టించేసుకున్నాను, కావాలంటే కావాలని. ఇంకా దీనికి మూత మూసేసి ఒక 5 నిమిషాలు టైం ఇచ్చినారంటే కూర అయిపోతుంది.
ఉండు, నేను చెప్పేమో అంతే. ఆగండి ఆగండి ఫ్రెండ్స్, నేను మర్చిపోయినాను. ఇదైతే కొన్ని ఫ్రెండ్స్ దండిగా లేకుండా ఆల్రెడీ నూనె మగ్గినాయి కదా, మనకు పులుసుకు సరిపోయే నేను నీళ్ళు పోసుకున్నాను. ఇక్కడ ఏంటంటే కన్నా జొన్న రొట్టెలకైతే కన్నా ఇంకా ఇట్లాంటి ప్యాకెట్లు నాలుగైనా సరిపోవు, కానీ ఇంకా కొద్దిగా పచ్చికరివేపాకు వేసుకుందాము. కొత్తిమీర లేదు ఫ్రెండ్స్, ఏదో కొత్తిమీర కరువు అయిపోయింది మాకైతే కన్నా. చికెన్లోకి కూడా కొత్తిమీర దిక్కకుండా ఉంది ఈ మధ్య, చికెన్ తినక చాలా రోజులే. ఇంకా లాస్ట్ ఫైనల్ వేయాల్సింది ఏంటంటే కన్నా చికెన్ మసాలా, నేను పట్టుకున్న జొన్నపిండి అవి వేయాలి. ఇంకా ఆల్రెడీ అయితే కదా అన్నం అయితే ఉడికేస్తుంది, అన్నం పని అయితే అయిపోతుంది. అది ఉడికేలోపు అన్నం కూడా అవుతుంది. స్నానం చేసినాం అంత వేసి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కన్నా ఉడికిపోయినాయి పుట్టగొడుగులు చూడండి. ఆడికి ఉన్నవి ఈడికి అయిపోయినాయి, కొన్ని గురించి కాలేదు. ఇంకా మొత్తానికి అయితే కన్నా మసాలాలు వేసుకున్నాం ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా ఇక్కడ
ఎందుకు?
జొన్న పిండి,
మొగ్గులే పడుకో.
చేసిన చాన్సేపే.
ఇక్కడైతే కానీ జొన్న పిండి వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా
పో.
పిండి వచ్చినాయంట. కొద్దిగా పులుసు పెడుతున్నా, చాలా చిక్కగా అనిపించదు నాకైతే కానీ అన్నంలోకి కదా కొంచెం అయితే చిక్కగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం పులుసు పెట్టాల్సింది వచ్చింది, ఎందుకంటే కన్నా జొన్న రొట్టెలు లేవు ఫ్రెండ్స్, అందుకు ఇంకా అన్నంలోకి కాబట్టి కొంచెం పులుసు పెట్టాలి. ఆఖరిని అయితే కన్నా మనం కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుందాము. కొన్ని నీళ్ళు పోసినాం కదా, ఆ మొత్తానికి అయితే కన్నా కొబ్బరి పొడి వేసుకోకూడదు, కానీ నేను వేస్తున్నాను. ఇంకా ఫైనల్ అయితే కన్నా చికెన్ మసాలా
అన్న ఇదిగో.
ఫైనల్గా అయితే కానీ ఇట్లా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళు అయితే కానీ రొట్టెలు వేసుకొని తింటారులే. అయినా నేను ఎట్ట ఏ గడ్డి పెట్టినా ఎట్ట చేసినా తింటారు తింటారు, అదంటే ఏం లేదు, ఎందుకంటే ఎప్పుడు ఏ పేర్లు పెట్టలేదు, బాగానే ఉంటాయని చెప్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ ఈరోజు నా వీడియో ఇదే. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.